మీడియా సోదరులకి నా నమస్సుమాంజలి. ఇప్పుడు నేను తాటిపర్తిపాలెం గ్రామం, పిట్ల వెంకటశేషయ్య నా పేరు. ఇప్పుడు నేను ఎస్సీని, నేను ఆక్రమించుకుంటే ఏంది, గుంట అయితే అది ఎస్సీ అయితే గుంటలు, చెరువులు, కోనేరులు ఆక్రమించుకోవచ్చా? ఇది ఎంతవరకు న్యాయం? కాబట్టి దీన్ని ప్రభుత్వం వారు విచారించి ఇవన్నీ వాళ్ళది ఆయన కొనుక్కుంటున్నాడు అంటున్నాడు కాబట్టి ఆయన కొనుక్కున్నది సర్వే చేసి ప్రభుత్వం వారు, ఎంఆర్ఓ గారు, సర్వేరు వాళ్ళందరినీ పంపించి ఆయనదైతే ఆయన కొనుక్కున్నదైతే ఆయనది ఉంటే ఆయనకి ఇచ్చేయడం మాకు ఎలాంటి అభ్యంతరం లే. మేము కోరుకునేది అంటే కేవలం గ్రామానికి ఉపయోగపడుతుంది, అన్ని విధాలా ఉపయోగపడుతుంది అనే ఒక్క బాధతో తప్ప మేము ఈ రాజకీయానికి సంబంధం లేదు, తర్వాత ఇతరత్ర నాయకులకి సంబంధం లేదు, ఎవరికి సంబంధం లే. కానీ మా గ్రామానికి ఉపయోగపడుతుంది ఒకే ఒక్క కారణం చేత మేము ఈ విధంగా పోరాడుతున్నాం తప్ప ఎలాంటి దురుద్దేశం లేదు దీంట్లో. కాబట్టి ప్రభుత్వం వారు, రెవెన్యూ అధికారులు మాపై దయించి, మరీ ముఖ్యంగా మా నాయకుడు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు దీనిపైన ఒకరు ఇచ్చి ఇది గుంటని పూర్వస్థితికి తీసుకురావాలని ఒక ఆలోచనతో ఆయన్ని.
అందరికీ నమస్కారం. నా పేరు బిక్కి దయాకర్, కాకర్లవారిపాలెం, సర్వేపల్లి నియోజకవర్గం. వెంకటాచలం మండలం సర్వేపల్లి నియోజకవర్గంలో తాటిపర్తిపాలెం గ్రామం అనే గ్రామం ఊర్లో ఈ ఈదగాల చెరువు అనే బిట్లో ఆ పొలం ఒక కోనేరు గురించి ఫైటింగ్ చేస్తున్నది. ఆ ఫైటింగ్ అనేది ఇదివరకు నుంచి కాదు, ఒక వైసీపీ నాయకుడు కోనేరుని అడ్డగించుకొని ఎన్నో విధాలుగా మమ్మల్ని, ఆ పక్కనున్న పొలాలని కూడా ఆక్రమించుకొని ఇబ్బంది పెట్టాడు. దాంట్లో పూర్తిగా గాయపడ్డది మేము. నా మిస్సెస్ని కొట్టాడు, నా తండ్రిని కొట్టాడు, నా తల్లిని కొట్టాడు, నా అన్నని కొట్టాడు. ఈ విధంగా అడ్డొచ్చిన వాళ్ళందరినీ ఎదిరించి అతను మొత్తం ఆక్రమించుకున్నాడు. మొత్తానికి చూస్తే అది బంజరు భూమి, ఓకేనా? కోనేరు ఈదగాల చెరువు మొత్తానికి ఇంత పొలం ఉన్నా కూడా పల్లి బిట్ 2లో ఉన్న ఈ కోనేరులో ఈ దగ్గర దగ్గర గ్రామంలో ఉన్న పశువులన్నీ కూడా ఈ కోనేరులో నీళ్ళు తాగేటి, ఇక్కడి నుంచి పోయి నీళ్ళు తాగిపోయేటి. ఈ పక్క ప్రజలు కూడా ఈ కోనేరు ఈనాటిది కాదు, తరతరాల నాటిది ఉన్న కోనేరు. ఆ కోనేరుని ఆక్రమించుకొని ఆ కోనేటిలో ఎక్కడెక్కడో మట్టి దోలకొచ్చి ఈ చుట్టుకొట్లన్నీ ఇరగదోసి కోనేరు బూట్ చేసి సాగుబడి కై చేసుకొని ఇప్పుడు ఈ సాగుబడి కైలకి ఎవడు రావడానికి లేదు, ఇది నాది అని నన్ను బెదిరించాడు, ఎంతోమందిని బెదిరించాడు.
అని నేను ఇప్పటికీ కూడా భయపడకుండా ఈ కోనేరు ప్రభుత్వంది, ప్రజలది, ప్రజలకు అందించాలా, ప్రజలకు అవసరం అని చెప్పేసి ఎంతో పోరాడుతూ ఉన్నాను. నేను పోరాడిన మా మీద కూడా దాడులు చేశారు. ఆ వాళ్ళు నా మిస్సెస్, నా భార్య, మా అన్న, ఇదిగో ఒకసారి ఈ ఫోటో చూడండి. కొంచెం పోరాడుతున్న టైంలో ఈ పంటకాయలు పక్కన మా పంటకాయ మా పంటకాయలోకి వచ్చి ఇది కూడా మాదేనని దౌర్జన్యం చేసి నా భార్య మీద కూడా దౌర్జన్యం చేసి ఇదిగో చూడండి, ఒకసారి చూడండి, పెద్దలందరూ చూడండి, మీడియా మిత్రులు కూడా చూడండి, ఏ విధంగా గాయపరిచాడో, ఏ విధంగా దారుణం చేసినాడో చూడండి, ఒకసారి చూడండి. గందరగోళంగా చేస్తూ ఉన్నా కూడా ఇప్పటికనేది కూడా భయపడకుండా ఈ టీడీపీ ప్రభుత్వంలో నాయకుల మీద బురద జల్లాలనే దురుద్దేశంతో వాళ్ళు ఏదో చేస్తున్నారన్న ఈ ఒక ఇదితో మమ్మల్ని ఏదో చేస్తున్నారు. కానీ మొత్తానికి టీడీపీకి నాయకులకి ఈ గ్రామానికి సంబంధం లేదు. ఇక్కడ జరిగింది నా ఫ్యామిలీకి, నాకు, ఇతనికి జరిగింది. అడ్డగిసుకుంటున్నావన్న ఇదితో నేను మాట్లాడాను. దాంతో నా మీద దౌర్జన్యం చేశాడు, నా భార్యను కొట్టాడు, నా ఫ్యామిలీని కొట్టాడు. ఇబ్బంది లేకుండా కూడా మీరు ఇతని మీద చర్యలు తీసుకోవాలి, తగు న్యాయం మాకు జరిపించాలి. ప్రభుత్వ కోనేరు కాబట్టి ఇది, దీన్ని కోనేరుగా నిలబెట్టాలని ప్రభుత్వాన్ని కోరుతూ ఉన్నా. మా నాయకులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు, సర్వేపల్లి గడ్డ ముద్దు బిడ్డ మా నాయకులు చంద్రమోహన్ రెడ్డి గారు మరీ మరీ వేడుతున్నాను. గత ప్రభుత్వం టీడీపీ ప్రభుత్వం ఉన్న రోజులు దీని జోలికి రాలా. మళ్ళీ ఇటీవల కాలంలో వైసీపీ గెలిచింది. వైసీపీ గెలవంగానే ఈ బోర్డులను పీకేశాడు. మళ్ళీ యథాపరంగా సాగుబడి భూమి చేసుకున్నాడు. మేము మాట్లాడే స్థితి లేకుండా పోయింది. కానీ ఈ కూటమి ప్రభుత్వంలోనే సరే ఈ ఖచ్చితంగా కోనేరు చేస్తారని, కోనేరు అయిపోతే ఏ బాధ ఉండదు, లేకపోతే ఏమో గెలకతా ఉంటారు వాళ్ళు. కాకుండా కోనేరు చేపిస్తారని పెద్దలందరూ కోరుకుంటూ వేడుకుంటున్నాను. సర్వేపల్లి నియోజకవర్గం కాకలవారిపాలెం నివాసిని, జనసేన పార్టీ మండల ఉపాధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. ఈ కూటమి ప్రభుత్వం కలిసిపోతూ ఉన్నాను. సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి మా ఎమ్మెల్యే, మా నాయకులు మాకు తగువైన న్యాయం చేయించి ఈ పరిస్థితిని పరిష్కరించి త్వరలో దీన్ని కోనేరుగా చేయించమని మా నాయకులు వేడుకుంటున్నాను.